Welcome to VVB 9 news channel. Alipiri పాదాల చెంత నిర్లక్ష్యంగా శ్రీ మహావిష్ణువు విగ్రహం మలమూత్రాలు, మద్యం బాటిల్ సమీపంలో నిర్లక్ష్యంగా వదిలేశారని భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విగ్రహం చూస్తుంటే కన్నీళ్లు వస్తున్నాయని, హైందవ ధర్మం పట్ల తీవ్ర నిర్లక్ష్యం అంటూ మండిపాటు పడ్డారు. తక్షణమే టీటీడీ చైర్మన్, పాలక మండలి రాజీనామా చేయాలని, సీఎం, డిప్యూటీ సీఎం స్పందించాలని డిమాండ్ చేశారు. అలిపిరి old check point car parking వద్ద నిర్లక్ష్యంగా పడి ఉన్న శ్రీ మహావిష్ణువు విగ్రహం. హిందుత్వ సంఘాలు, మఠాధిపతులు మేల్కోవాలి, వెంటనే స్పందించాలని కోరిన భూమన కరుణాకర్ రెడ్డి. ఇది మహా అపచారం. తిరుమలలో ఇంత ద్రోహమా? మహావిష్ణువు కోపం వస్తే ప్రళయం, మానవాళికి తీవ్రమైన హాని కలుగుతుంది. తిరుమల కొండపై ఉన్న అర్చకులు, పురోహితులు దిగివచ్చి పాప పరిహారం చేసుకొని ప్రతిష్ఠించాలి అని అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి విజయశంకర్ స్వామీజీ డిమాండ్ చేశారు.
దీనికి పాప పరిహారం చేసుకోవాలి, ఇక్కడ పూజలు చేయాలి. ఇది దీని కనుక ఇట్లే కనుక ఉంచితే మహావిష్ణువు కనుక కోపం వస్తే ప్రళయం వస్తుంది, మానవాళికి తీవ్రమైనటువంటి హాని కలుగుతుంది. ఈ విగ్రహాన్ని కింద పడేయడం ఏంటి? బ్రాంతి సీసాల చుట్టూ పడేయడం ఏంటి? మహా అపచారం, మహాచారం. అయ్యా అర్చకుల్లారా, తిరుమల కొండపై ఉండే ప్రధాన అర్చకుల్లారా రండి, దిగి రండి. అర్చకుల్లారా, పురోహితుల్లారా రండి, దీన్ని ఆదుకోండి. అసలు ఈ విధంగా ఉంటే మహాపాపం. ఇదంతసేపు అత్యవసరంగా టీటీడీలో ఉన్నటువంటి అర్చకులు, పురోహితులు వచ్చి ఈ విగ్రహాన్ని నిలబెట్టి దీనికి పాప పరిహారం చేసి ఇక్కడ హోమాలు చేయాలి. అంతవరకు నేను ఇక్కడ నుంచి లేచేది లేదని ఓం నమో వెంకటేశాయ నామస్మరణ చేస్తున్నానని. ఈ విగ్రహాన్ని పోలీసు వాళ్ళు గాని, వర్కర్స్ గాని ఎవరే గాని తాకి నిలబెట్టద్దు. అర్చకులు రావాలి, దీనికి పాప పరిహారం చేయాలి, హోమం చేయాలి. అప్పటి వరకు నేను ఓం నమో వెంకటేశాయ నామస్మరణ చేస్తుంటాను. ఇంతకు మించిన నా పేరు విజయశంకర్ స్వామి, అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి, తిరుపతి. ఇంత ద్రోహమా అసలు ఈ విగ్రహం పడివేస్తుంటే.
మరొకసారి మీ పేరు చెప్పండి.
నా పేరు విజయశంకర్ స్వామి.